హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా నాలుగో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కాఫీ డేలో ఒక టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు శ్రీకర్ ఇంకా ప్రణయ్. ఏమైనా తెలిసిందా అని అడిగాడు శ్రీకర్ కాఫీ తాగుతున్న కప్పు వైపే తీక్షణంగా చూస్తూ ఉన్న ప్రణయ్ని. ప్రణయ్ తలెత్తి శ్రీకర్ వైపు చూసి అక్కడ జరిగిందంతా చెప్పాడు. శ్రీకర్ ఏదో ఆలోచిస్తూ, ఓ ఆవిడ మేము వెళ్ళినప్పుడు ఒక నర్సు వచ్చి తనని చాలా ఆప్యాయంగా పలకరించింది, ఆవిడే ఈవిడేమో అని అన్నాడు. అదంతా కాదు బాస్, తను ఖచ్చితంగా నా దివ్యనే, నేను తనని తీసుకెళ్లిపోతా అని అన్నాడు ప్రణయ్ అసహనంగా. తను వస్తే ఖచ్చితంగా తీసుకెళ్ళి బ్రో అని అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చి కూర్చుంటున్న జై. తను రాదనే కదా ఇంత ధైర్యంగా చెప్తున్నావు అని కాస్త కోపంగా అన్నాడు ప్రణయ్. ఇక జై ఏదో అనబోతుండగా కానీ శ్రీకర్ కోపంగా చూడడంతో సైలెంట్ అయిపోయాడు. శ్రీకర్ మాట్లాడుతూ, ఆ నర్సు చెప్పిన మాటలు బట్టి చూస్తే నిజంగా తను రెండు నెలలు కోమాలో ఉండింది, కానీ తను ప్లాస్టిక్ సర్జరీ లాంటిది ఏం కాలేదే, దానికి అర్థం తను దివ్యనే కదా అని చెప్పాడు. కానీ తను అది ఒప్పుకోవట్లేదు కదన్నయ్యా అని అన్నాడు జై. ప్రణయ్ ఏం మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక శ్రీకర్ బాగా ఆలోచించి బహుశా తనకేమైనా మానసిక సమస్య ఉందేమో అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, లేదంటే దెయ్యంగాని పట్టిందేమో అని అన్నాడు జై. ఇద్దరూ కోపంగా చూస్తారు జై వైపు. జై ఇక తలదించుకుంటాడు. ఈ కాలంలో కూడా దెయ్యాలు భూతాలు ఏంటి బుల్షిట్, అంతా వట్టి ట్రాష్. నాకు తెలిసి రెండు పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఒకటి దివ్యకు ఏదైనా మానసిక సమస్య అయినా ఉండుండాలి, రెండోది తను నాటకమైనా ఆడుతుండాలి అని శ్రీకర్ చెప్పడంతో, నాటకాలు ఆడాల్సిన అవసరం నా దివ్యకేమీ లేదు శ్రీకర్ గారు, అలా అని తను పిచ్చిది కూడా కాదు, తను ఇలా చేస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండుండాలి అని కాస్త కోపంగా అన్నాడు ప్రణయ్. అయ్యో, నేను తనని తప్పు పట్టడం లేదు ప్రణయ్ గారు, దివ్య ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో తెలియాలంటే మనం అన్ని విధాలా ఆలోచించాలి కదా, అందుకే అలా చెప్పాను అని కాస్త నచ్చజెప్పడంతో కాస్త శాంతించాడు ప్రణయ్. నాకు తెలిసి తనకు అలాంటి సమస్యలు ఏమీ లేవు బాస్, అయినా దివ్య నాకు పరిచయమైంది జస్ట్ ఫోర్ మంత్స్ ముందే. తన గురించి తెలిసినంత వరకు తనకు మెంటల్ కానీ ఫ్యామిలీలో కానీ ఏ ప్రాబ్లమ్సూ లేవు అని చెప్పాడు ప్రణయ్. మీకు సరిగ్గా తెలియదు అని అంటున్నారుగా, ఒకవేళ దివ్య కావాలని ఇలా చేస్తుంది అనుకుందాం, అంటే దానికి ప్రూఫ్ చేయడానికి మన దగ్గర ఏ దారి లేదే, నాకెందుకో మనం ఫస్ట్ ఆప్షన్ ట్రై చేయాలని అనిపిస్తుంది అని అనడంతో ఏం చేద్దామని అడిగాడు ప్రణయ్. దివ్య మానసిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలంటే ముందు మనం ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి దివ్యను తీసుకెళ్లాలా, అప్పుడు మనకు ఏమైనా తెలియచ్చేమో, ఏమంటారు అని ప్రణయ్ని అడిగాడు. ప్రణయ్ బాగా ఆలోచించి ఇంకా సరే అన్నాడు. ఇక ఒక హాస్పిటల్కి వెళ్ళి సైకియాట్రిక్ బ్లాక్ దగ్గర psychiatric psychiatric block psychiatric cabin బయట కూర్చొని తమ టర్న్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు శ్రీకర్ ఇంకా ఆమె. హాస్పిటల్ చెకప్ అని ఏదేదో చెప్పి ఎందుకింతలా సైకియాట్రిక్ దగ్గర తీసుకొచ్చారు అని అడిగింది ఆమె అనుమానంగా.
అంటే అది నువ్వు రెండు నెలలు కోమాలో ఉన్నావు, పైగా తలకు దెబ్బ కూడా తగిలింది, అందుకే ఎందుకైనా మంచిదని సైకియాట్రిక్ దగ్గర తీసుకొచ్చాను అని చాలా మామూలుగా చెప్పాడు శ్రీకర్. ఇది తను ఊహించిన ప్రశ్నే కాబట్టి. నిన్న వెళ్ళాంగా చెకప్కి, మళ్ళీ ఇక్కడికెందుకు అని ఆమె అడగడంతో, అంటే చూపించాం, కానీ ఈ డాక్టర్ నాకు చాలా బాగా తెలుసు, ఒకసారి ఈయనకు చూపిస్తే మంచిది అని ఇక్కడికి తీసుకొచ్చాను, అయినా నువ్వు బాగుంటేనే కదా మున్నాని బాగా చూసుకోగలిగేది అని కావాలని మున్నా పేరు మధ్యలోకి తెచ్చాడు. అలా అయితేనే ఆమె కాముగా ఉంటుందని. ఇక శ్రీకర్ ఊహించినట్టే మున్నా పేరు చెప్పాక ఆమె సైలెంట్ అయిపోయింది. కాసేపటికి నర్సు వచ్చి పిలవడంతో ఇద్దరూ లోపలికెళ్లారు. ఆమెకు చేయవలసిన టెస్టులన్నీ చేసి ఏ విషయము రేపు రిపోర్ట్ వచ్చాక చెబుతామని సైకియాట్రిస్ట్ చెప్పడంతో శ్రీకర్ ఆమెను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అదే రోజు సాయంత్రం అదే సైకియాట్రిక్ క్లినిక్లో ఆయన ముందు కూర్చుని ఉన్నారు శ్రీకర్ ఇంకా ప్రణయ్. డాక్టర్ ఇద్దరి వైపు తీక్షణంగా చూస్తూ, మీ సమస్య నాకు అర్థమైంది, ఆమె ముందు ఇవన్నీ చర్చించడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే రిపోర్ట్స్ వంకతో రేపు హాస్పిటల్కి రమ్మన్నాను, అసలు విషయం చెప్పడానికే మీకు ఇక్కడకు నా క్లినిక్ పిలిచాను అని చెప్పాడు డాక్టర్. Thanks doctor, అడగ్గానే ఒప్పుకున్నందుకు. ఇంతకీ దివ్యకేమైనా ప్రాబ్లం ఉందా, అసలు తనకి ఏం జరిగింది డాక్టర్ అని చాలా ఆతృతగా అడిగాడు ప్రణయ్. సైకియాట్రిస్ట్ ఏం చెప్తాడా అని ఆయన వైపే తీక్షణంగా చూస్తూ ఉన్నారు ప్రణయ్ ఇంకా శ్రీకర్. ఒకసారి ఆయన అన్ని రిపోర్ట్స్ని చూసి ఫైల్ని క్లోజ్ చేసి పక్కన ఇద్దరి వైపు చూసి, అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నాయి మిస్టర్ ప్రణయ్ అని చెప్పి ప్రణయ్ వైపు చూశాడు డాక్టర్ మురళి. డాక్టర్ మురళియే సైకాట్రిస్ట్. అన్నీ నార్మల్గా ఉంటే మరి దివ్య ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది డాక్టర్ అని అయోమయంగా అడిగాడు ప్రణయ్. అదే కదా, తనకి ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లం ఉందేమో, అందువల్లే ఆ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుంది అనుకునే కదా సార్ మేము మీ దగ్గరికి తీసుకొచ్చింది, మరి మీరేమో ఇలా అంటున్నారు అని కాస్త అసహనంగా అన్నాడు అని కాస్త అసహనంగా అన్నాడు శ్రీకర్. ఈ రిపోర్ట్స్ ఇదే చెబుతున్నాయి, దివ్యకి ఎలాంటి మానసిక వ్యాధి లేదు అని, mentally she is perfectly all right అని చెప్పాడు డాక్టర్ మురళి. మరి తనెందుకు నా భార్య విహాన్ అని చెప్పుకు తిరుగుతుంది? ప్లాస్టిక్ సర్జరీ జరిగిందా అంటే లేదు, పోనీ మానసిక వ్యాధి అనుకుందామంటే అలాంటిదేమీ లేదని మీరు నిక్కచ్చిగా చెబుతున్నారు, పోనీ ఇంకొకసారి టెస్టులు చేస్తే అని అడిగాడు శ్రీకర్. అవసరం లేదు శ్రీ, డాక్టర్ మురళి ఈ సిటీలోనే టాప్ మోస్ట్ సైకాట్రిస్ట్, ఆయన ఒక్కసారి చెప్పాడంటే ఇక దానికి తిరుగుండదు, ఆయన మీద నాకు నమ్మకం ఉందని చెప్పాడు ప్రణయ్. మరి ప్లాస్టిక్ సర్జరీ కాదు, పిచ్చి కాదు, ఇంకేంటి ఆ అమ్మాయికున్న ప్రాబ్లం, తనకి దెయ్యంగానే పట్టిందా అని కాస్త అసహనంగా అన్నాడు శ్రీకర్. ఏంటి బాస్ మీరు మతుండే మాట్లాడుతున్నారా? ఈ కాలంలో కూడా దెయ్యాలు భూతాలు ఆత్మలేంటి? అయినా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత డెవలప్ అయ్యాక కూడా జనాలు ఇలాంటివి నమ్ముతున్నారంటే అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న ప్రణయ్ మాటలకు అడ్డుపడుతూ, ఎందుకు నమ్మకూడదు, దెయ్యాలు భూతాలు లేవని ఎవరు చెప్పారు అని అన్నాడు ప్రణయ్ వైపు చూస్తూ డాక్టర్. ఏంటి సార్ మీరు మాట్లాడేది? ఒక డాక్టర్ అయ్యండి మీరు కూడా దెయ్యాలు భూతాలని మాట్లాడుతున్నారే, ఏంటి సార్ జోక్గానే చేస్తున్నారా అని నవ్వుతూ అడిగాడు ప్రణయ్.
చూడండి మిస్టర్ ప్రణయ్, మీరన్నది నిజమే. సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా డెవలప్ అయ్యాయి. కానీ ఈ ప్రపంచంలో సైన్స్కి అందని టెక్నాలజీకి అంతు చిక్కని విషయాలు చాలా ఉన్నాయి. వాటిని మనం అబద్ధాలు అని కొట్టిపాడేయలేము. దెయ్యాలు భూతాలనే కాన్సెప్ట్ కూడా అలాంటిది అని చెప్పారు డాక్టర్ గారు. అంటే దెయ్యాలు భూతాలు ఉన్నాయని మీరు నమ్ముతున్నారా అని అడగడంతో ప్రణయ్, నా సంగతి అటు ఉంచండి, ముందు మీరు చెప్పండి, దేవుడున్నాడని మీరు ఒప్పుకుంటారా అని తిరిగి ప్రశ్నించాడు. ఒప్పుకుంటాను, I do believe in God. అయినా మీరు ఈ ప్రశ్న ఎందుకు అడిగారో నాకు తెలుసు సార్. ఏ రుజువు లేకుండా దేవుడు ఉన్నాడని నేను ఎలా నమ్ముతున్నాను అనే కదా మీ ప్రశ్న. ఇదే అయితే నా దగ్గర సమాధానం ఒక్కటే, నమ్మకం. కొన్ని విషయాలకు రుజువులు అవసరం లేదు, కేవలం నమ్మకం ఉంటే చాలు. ఎందుకంటే దేవుడు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక బలమైన నమ్మకం అండ్ ఏ స్ట్రాంగ్ హోప్ అని చెప్పడంతో డాక్టర్ మురళి తన కళ్ళజోడు తీసి పక్కన పెట్టి ప్రణయ్ని చూసి చిన్నగా నవ్వుతూ, అయితే ఆ నమ్మకం కాస్త దెయ్యాల మీద కూడా చూపించండి సార్ ప్రణయ్ గారు, పాపం అదేం పాపం చేశాయి అని నవ్వుతూ అన్నాడు డాక్టర్. ఓకే, జోక్స్ అపార్ట్, అసలు విషయంలోకి వస్తే మీరు ఎలా అయితే ఏ రుజువు లేకున్నా కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారో అలానే ఈ లోకంలో చాలామంది దెయ్యాలు ఉన్నాయని కూడా నమ్ముతారు, నాతో సహా. దేవుడు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే దెయ్యం అనేది ఒక నెగిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీ లానే నెగిటివ్ ఎనర్జీ కూడా మన చుట్టూనే తిరుగుతూ ఉంది. పాజిటివ్ ఎనర్జీ మన మైండ్ని బూస్టప్ చేస్తే నెగిటివ్ ఎనర్జీని ఏమో మన మైండ్ని వీక్ డౌన్ చేస్తాయి అని చెప్పి ఇద్దరి వైపు చూశాడు డాక్టర్. ఇద్దరు తీక్షణంగా ఆయన చెప్పేది వింటూ ఉన్నారు. ఇక డాక్టర్ మళ్ళీ మాట్లాడుతూ, అసలు దెయ్యాలు భూతాలు అనే కాన్సెప్ట్ పక్కన పెడితే మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది సోల్ అంటే ఆత్మ గురించి. ఇప్పుడే చెప్పారు కదా సార్ గోస్ట్ అదే దెయ్యాల గురించి, ఇప్పుడు మళ్ళీ ఆత్మ అంటున్నారేంటి, రెండూ ఒకటే కదా అని అర్థం కాక అడిగాడు Srikar. You are mistaken mister Srikar. Soul వేరు, దెయ్యం వేరు. సోల్ అంటే ఆత్మ, ప్రతి ఒక్కరి దేహంలోనూ ఉంటుంది. సోల్ అనేది కంటికి కనిపించని మనిషి దేహంలో ఉండే ఒక ఒక పవిత్రమైన ఎంటిటీ. కానీ గోస్ట్ అంటే దెయ్యం అనేది శరీరంలో లేని ఆత్మ. అంటే మనిషి చనిపోయినప్పుడు అతని దేహం నుండి బయటకు వచ్చి ఆత్మనే దెయ్యం అంటారు. ఆత్మకి దెయ్యానికి ఉన్న తేడా ఇదే అంటూ చెప్పడం ముగించారాయన. ఇక ఇద్దరికి ఏదో అర్థమయ్యి ఇంకేదో అర్థం కానట్టు ఉంది పరిస్థితి. ఇక డాక్టర్ మురళి చిన్నగా నవ్వారు వాళ్ళని చూసి. మరి దివ్య విషయంలో ఏం జరిగినట్టు డాక్టర్ అని అడిగాడు ప్రణయ్. చూడండి, ఈ కేసులో ఏం జరిగిందో ఎవరికి తెలియదు. అంతా తెలిసిన దివ్య చెప్పే పరిస్థితుల్లో లేదు. సో పరిస్థితులు చేదాటక ముందే ఏం జరిగిందో మనమే కనుక్కోవాలి అని చెప్పడంతో, ఎలా డాక్టర్ అని ఆత్రంగా అడిగాడు ప్రణయ్.
అదే చెప్తున్నా మిస్టర్ ప్రణయ్, మిస్టర్ శ్రీకర్ గారి వైఫ్ విహా గారు ఏమయ్యారో మనకు తెలియదు. సారీ టు సే this, అసలు బ్రతుకున్నారో లేదో కూడా తెలియదు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే డాక్టర్ అని అన్నాడు బాధగా నీళ్లు నిండిన కళ్ళతో శ్రీకర్. రిలాక్స్ అంటూ శ్రీకర్ వెన్ను నిమిరాడు ప్రణయ్. మిమ్మల్ని బాధ పెట్టాలని నేను ఇలా మాట్లాడడం లేదు మిస్టర్ శ్రీకర్. విహా ఏమైందో, దివ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో మనకు తెలియాలి అంటే మనం ఇలా పరిపరి విధాలుగా ఆలోచించక తప్పదు. ట్రై టు అండర్స్టాండ్ అని చెప్పారు డాక్టర్ గారు. ఇంతకీ డాక్టర్ ఏం చెప్తారో అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.